హాయ్ ఫ్రెండ్స్, చూసారా, ఇది bahrain ఫోర్ట్. సో దాని యొక్క గోడ చూడండి, మొత్తం ఈ వాటర్ ఫోర్స్ వల్ల ఇది ఎలా అయిందో. ఒక బండ టైప్ ఉన్నాయి, కొంచెం మెత్తగా ఉంటాయి, మరి మెత్తగా అని కాదు. సో ఇవి టైపింగ్ బండ లైక్ మట్టితోని, అది ఇసుకన అక్కడ ఉండే మట్టి అనేది ఈ వాటర్ ఫోర్స్కి అనేది అది గట్టి పడిపోయి ఒక అట్లా అయిపోయింది. సో అదొక దాని ఫోర్స్కి అది ఎంత చేసినా కూడా అంత గట్టిగా ఉంటుంది అన్నట్టు. చూడడానికి నార్మల్ మట్టి ముద్దలు ఎక్కువ ఉంటుంది కానీ చాలా స్ట్రాంగ్ ఉంది అది. ఇది చిన్న గోడ టైప్ ఉంది అన్నట్టు అది. బట్ అది ఎలాంటి.